అమరావతి కేసులో జగన్ ప్రభుత్వానికి సుప్రీం షాక్ ఇచ్చింది.
మీరెంత టెక్నికల్ గా దాన్ని కరెక్ట్ చేసుకొని మళ్ళీ పెడతా అన్నా కూడా అక్కడ పీకేది ఏమీ లేదు. అది చాలా క్లియర్, కోర్టులో నిలబడదు.
ఏపీ రాజధాని విషయంలో హైకోర్టు ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఆరు నెలల్లో నిర్మాణాలు పూర్తి చేయాలన్న హైకోర్టు ఆదేశాలను నిలిపివేసింది.
చాలా బాధగా ఉంది నిజంగా అండి. మేం ఇంత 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 మోసం నిజంగా ఎక్కడా కూడా చరిత్రలో.
హైకోర్టు ఏమైనా టౌన్ ప్లానరా అని ప్రశ్నించింది సుప్రీం. ఇలాంటి అంశాల్లో నైపుణ్యం లేకుండా ఎలా ఆదేశాలు ఇస్తారని ప్రశ్నించింది. ఆరు నెలల్లో నిర్మాణం చేయమంటారా లేక బొమ్మ గీయమంటారా అని నిలదీసింది. బొమ్మ గీయమంటారా అని నిలదీసింది.
బొమ్మను గీస్తే నీలా ఉంది.
మన ఇంట్లో పసిబిడ్డలకి వాళ్ళు ముచ్చటగా ఆశపడ్డారు అంటే ఒక బొమ్మను ఇస్తాం. ఆ బొమ్మ మీద వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకుంటారు.
బొమ్మ గీయమంటారా అని నిలదీసింది.
ఈవెందో వాళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా ఆ బొమ్మను చంకలో పెట్టుకుని నిద్రపోతారు.
సర్లే పాపం అని దగ్గరికెళితే
ఈరోజు ఉన్న పళంగా దాన్ని పీకేస్తాము అంటే
ఆ ముద్దేదో నీకే మంది.
కోర్టులు ఎప్పటికీ ప్రభుత్వాలు కాదని, అలాంటి ఆదేశాలు ఇవ్వొచ్చా, మీరే ప్రభుత్వం అయితే అక్కడ కేబినెట్ ఎందుకని ప్రశ్నించింది. హైకోర్టు ప్రభుత్వంలా వ్యవహరిస్తోందా, అంతా ఒకే చోట కేంద్రీకరించడం ఎలా అని ప్రశ్నించింది. ఏ నగరాలను ఎలా అభివృద్ధి చేయాలనేది ప్రభుత్వ నిర్ణయమని వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు. ఈ విషయంలో హైకోర్టు తన పరిధిని అతిక్రమించిందని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు.
అసలు వాళ్ళకి పెట్టే అధికారమే లేదండి. ఈ రోజు రాష్ట్రంలో ఇలాంటి మేము నిజంగా
ఆర్తనాదములు శ్రవణానందకరముగా ఉన్నవి.
మళ్ళేసాడు.